ఐపీఎల్లో ఈసారి పలువురు యువ ఆటగాళ్లు దుమ్మురేపుతున్నారు. ఫ్రాంచైజీలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అద్భుతంగా ఆడుతున్నారు. మెగా వేలంలో పద్నాలుగేళ్లకే అమ్ముడై చరిత్ర సృష్టించిన వైభవ్ సూర్యవంశీ కూడా తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు. అరంగేట్రంలోనే అదిరిపోయే బ్యాటింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. తాను ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్ కొట్టి తడాఖా చూపించాడు. దేశవాళీ క్రికెట్లో సత్తా చాటిన పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీని ఇతర ఫ్రాంచైజీలతో పోటీ పడి మరీ రాజస్థాన్ రాయల్స్ ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లకు దక్కించుకుంది. ఇటీవల లక్నో సూపర్ జైంట్స్ తో మ్యాచ్ సందర్భంగా వైభవ్ కు అరంగేట్రం చేసే అవకాశం కూడా ఇచ్చింది. కెప్టెన్ సంజు శాంసన్ గాయం కారణంగా జట్టుకు దూరం కావడంతో అతని స్థానంలో వైభవ్ వచ్చాడు. అత్యంత పిన్న వయసులోనే ఐపీఎల్లో అడుగుపెట్టిన క్రికెటర్గా చరిత్రకెక్కిన ఈ బీహార్ కుర్రాడు ఎదుర్కొన్న తొలి బంతిని సిక్సర్గా మలిచాడు. ఈ మ్యాచ్లో మొత్తంగా ఇరవై బంతులు ఎదుర్కొన్న వైభవ్ ముప్పై నాలుగు పరుగులు సాధించాడు. ఆర్సీబీతో మ్యాచ్లోనూ వైభవ్ దూకుడుగానే ఆడాడు. దీంతో వైభవ్ సూర్యవంశీపై పలువురు మాజీ క్రికెటర్లు ప్రశంసలు కురిపించారు. కానీ భారత మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ మాత్రం వైభవ్ కు కీలక సూచనలు చేశాడు. చిన్న వయసులోనే పేరు ప్రఖ్యాతులు పొందిన చాలా మంది ఆటగాళ్లు అంతే త్వరగా కనుమరుగైపోయిన ఉదాహరణలు చాలానే ఉన్నాయన్నాడు. కాబట్టి వైభవ్ ఆచితూచి అడుగేస్తూ కెరియర్ ప్లాన్ చేసుకోవాలని వీరు సూచించాడు. చాలా మంది ఆటగాళ్లు ఒకటి రెండు మ్యాచ్ల ద్వారా ఫేమస్ అయిన వెంటనే దారి తప్పుతారని గుర్తు చేశాడు. తాము స్టార్ ప్లేయర్ అయిపోయామనే భ్రమలో ఆ తర్వాత కనీస ప్రదర్శన కూడా చేయలేకపోతారన్నాడు. సూర్యవంశీ మరో ఇరవై ఏళ్ల పాటు ఐపీఎల్ ఆడాలనే లక్ష్యంతో ఉండాలని సూచించాడు. అతను కోహ్లీని స్ఫూర్తిగా తీసుకోవాలని అడ్వైస్ చేశాడు. ఈ ఐపీఎల్ సీజన్లో సాధించిన దానితో సంతోషపడితే మాత్రం వచ్చే ఏడాది మనం అతన్ని చూసే అవకాశం ఉండకపోవచ్చని హెచ్చరించాడు.